డ్యాన్స్ చేసుకుంటూ అట్లా అంటే కాలి కింద కత్తిపుల్లి పెట్టింటారు మామ నా కొడుకు. ఆడు
అయ్యో ఏడని పడితే నాయరా?
సిమెంట్ రోడ్డు బిడ్డ మొక్కలు పెట్టారు మామ. అట్లే
అయ్యో ఏడని గాయమైంది అబ్బాయా?
మామ గాయం అంటే అట్లా ఇట్లా గాయం కాదులే మామ.
అయ్యో ఎట్లా పని అయిపోయిందిరా?
గాజు మేము ఉండేది లోపల ఎగనూరి మామ.
గాదప్ప
పవానకు రగట పట్టాను
యారు చూపించి ఇప్పుడు మందని పెడతాను, కట్ట కట్టాల మందు పెట్టాలా?
మందు పెట్టి మామ, నీ కాళ్ళు పట్టుకుంటాను మామ.
ఏది చూపించు.
ఇదో
అయ్యో నేను నిజంగా గాయమే అనుకుంటా. మెంట కూర్చున్నా కొడక, మూతి కదా ఎంటికలు గుచ్చుకుంటా. అయ్యో గబ్బు నా కొడక.
వన్నా
అబ్బాయి అన్న పెద్దన్న, ఇవాళ పిల్లోడు డాన్స్ చేస్తే కాళ్ళ కింద కట్టుబడి పెట్టినావు పాప నువ్వు.
ఓ ఏకవా నా కొడుకా చంపేస్తా నా కొడుకు ఈ పొద్దు.
ఏం చేసి నీకు
రాత్రి కొట్టకవర్లకు పోయినా అంత మందు తెచ్చుకుంటా, బ్రాందీయా బ్రాందీ సీసా తెచ్చుకుంటా.
ఏం మందు?
అర్థం తాగేసింటే అర్థం తలపట్టు పెట్టుకొని పండుకొని ఉంటా.
అవునులే
నా కొడుకు అర్థము తాగేసింటాడు, దాని రెండు ఉచ్చులు పోసి అట్టే పెట్టేసింటాడు. తెల్లారి నాకు లేచింటే గుట్టు గుట్టు తాగుతా ఉంటా మందే అనుకుంటా నేను.
అవునులే.
అట్లా పనిచేస్తా బిడ్డ పుట్టి నా కొడుకు నా కొడుకు అట్లే.
అయ్యో యాద నువ్వు చంపేది పిల్లోనికి.
నా కొడుకు చంగి పెట్టి నలుగులే ఏక పుట్టిన పెద్దలు ఎట్లా ఏ ఏక వచ్చిన సంపద నా కొడుకు నీకు.
ఏయ్ అబ్బాయా, ఏయ్ చిన్నాడా, కాదురా ఈ వయసుకి మందు తాగుతావు నాయాల నువ్వు?
అమ్మ మూడో క్లాసులు నైన్త్ చేసుకుని స్కూల్కి పోయిందే నా కొడుకు నేను.
అబ్బా అయ్యో నా కొడుకు, తాగద్రా మందు తాగద్రా. నీకు అమెరికాలో బిడ్డలు చూసినాను, అమెరికా పోదు నువ్వు, నీకు పెళ్లి చేస్తాను రా, మందు తాగద్దు.
ఎప్పుడు నేను మాట మామ అమెరికాకి పవానంగా అంత దూరం పోవాలంటే ఛార్జీలు ఛార్జింగ్ దుడ్లు కూడా లేవు మామ పవానంగా అమెరికాకి పోవాలంటే.
అక్కడ నాసి అక్కడ పైకి వెళ్ళిపోవాలి నువ్వు, విమానంలో వెళ్ళిపోవాలి నువ్వు, ఇక్కడ ఉండకూడదు.
నేను మాను మామ ఈ మధ్యలో ఆడేం చేసుకుంటా కానీ నేను అమెరికాకు పోయి పెళ్లి చేసుకొచ్చుకోను మామ పవానంగా.
మీ అత్తమ్మతో చేసుకుంటావా?
మా అత్తమ్మకే చేసుకుంటా ఒకవేళ
మాగతి నీ యొక్క మాగతి.
మీరు ఉండండి, ఒకవేళ నేను ఉంటాను అట్లే.
అయ్యో నా కొడుక, పోతే మరి ఊరుకోండు. అన్న పెద్దన్న, యాడికాడికి పోయి నువ్వు కనేపడదు నువ్వు.
ఓ అయ్యో నేను పోయింటేసి వాళ్ళ బిడ్డల కంటే ఎంతో ఆదరించేటి మహానుభావులు ఉన్నారు.
ఎక్కడ పోయింది నువ్వు?
మన కుసుమారపల్లి గ్రామానికి పోయింటేసి కుసుమారపల్లికి పోయి గ్రామ పెద్దలకి అందరికీ మాట్లాడుకొని, దిగుపల్లికి పోయి వాళ్ళందరికీ మాట్లాడుకొని, గాజుకుంటపల్లికి పోయి వాళ్ళకందరికీ మాట్లాడుకొని ఇదే గ్రామానికి వచ్చినేసి
కుసుమారపల్లికి. ఆహా అవునవును, మా గుడి కూడా. పెద్దన్న, ఈ ఈ డబరాలపల్లి గ్రామానికి వచ్చావే, ఎవరు మాట్లాడుతుంది నువ్వు పోయి
వా ఈ డబుల్ గ్రామ పెద్దలకు అందరికీ సహాయంతో ఇక్కడ కథా కలెక్షన్ చేపిస్తున్నారు మహానుభావులు అందరికీ.
అందరికీ నమస్కారం చేసుకొని.
ఎందుకంటే ఒకరి పేరు పొగిడితే మరి ఒకరి కోపం కాబట్టి ఈ డబుల్ గ్రామ పెద్దలకు, గ్రామ చిన్నలకు, యువకులకు అందరికీ నమస్కారం చేసుకొని తినేసి, ఎందుకంటే మన గ్రామానికి వచ్చి ఉసూరు వృధా పోతున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళకి తోచినట్టు వెయ్యి రూపాయలు ఇచ్చారు మహానుభావులు.
అవునవును అవునవును అవునవును.
ఐదు వందలు ఇచ్చారు, రెండు వందలు ఇచ్చారు, నూరు రూపాయలు ఇచ్చారు, విరాళాలు ఇచ్చి ఇక్కడ కథా కలెక్షన్ చేపిస్తున్నారు మహానుభావులు.
పద్యమామ, అందరికి నమస్కారం చెయ్యి మామ, నమస్కారం చెయ్యి.
ఓ
కథకి వేడవుతుంది, నమస్కారం చెయ్యి మామ, పదాము.
అక్క నా కొడకలే, నువ్వు నోరు మూసుకొని నాకు మాట్లాడకూడదు ఈ అక్కట్లే.
ఏమి నా కొడుకు భోజనం కొడుకు ఇంటికి వస్తాడు.
గ్రామ పెద్దలకు అందరికీ మాట్లాడుకొని, ఈ డబుల్ రోడ్పల్లి గ్రామ పెద్దలకు, గ్రామ చిన్నోళ్ళకు, యువకులకు అందరికీ మాట్లాడుకొని వచ్చిన అందరికీ నమస్కారం చేసుకుని వచ్చినారా?
అందరికి నమస్కారం చెయ్యి మామ, నమస్కారం చెయ్యి. నడుముంచు, నడుముంచు, నీ నడుముంచు. సిక్కి బాబా, పైకి లే మామ, పైకి లే, బాగుంది.
అక్క అందరికీ మాట్లాడుకొని వస్తాను. ఈ గ్రామ పెద్దలకు, డబుల్ రోడ్పల్లి గ్రామ పెద్దలకు, చిన్నలకు ఈ నాటకానికి సహాయం చేసిన మహానుభావుడు ఉన్నారా?
ఎవరు మామ?
మన నరసింహప్ప, తలా నరసింహప్పకు మాట్లాడుకొని సహాయకర్తగా ఇల్లు తిరిగి వాళ్ళ బిడ్డల కంటే ఎంతో ఆదరించిన మహానుభావుడు.
సహాయకర్తలు. అవును మామ, మరి నరసింహ మాట్లాడుకొని
ఉండిటప్ప రౌండప్ ఉంటుంది అమ్మ మిండ్లకు పెట్టింది నా కొడక. నా ఫ్రెండ్ రౌండప్ వచ్చి చేసింది అనేది అక్కడ నేను ఎక్కడే ఎంటుకున్నాడు, ఇప్పుడు చచ్చిపోయినాడు పాప రౌండప్ప.
ఎక్కడికి పోయినా రమణప్ప? అవునా, మంచి మహానుభావుడు రమణప్ప.
నా ఫ్రెండే పోవాలంట. రౌండప్పకు మాట్లాడుకొని ఊర్లో గ్రామ పెద్దలు అందరికీ నమస్కారం చేసుకోమామా. మన రెడ్లకు మాట్లాడుకొని, మన బోయిలకు మాట్లాడుకొని, డబరోడ్పల్లి గ్రామ పెద్దలకు చిన్నలకు అందరి సహాయంతో ఇక్కడ కథాకళాశాల చేపించారు మహానుభావుడు.
అందరికీ నమస్కారం అబ్బాయి. ఎదుగు రూపాయ ఉదయం నమస్కారం చేస్తున్నాను.
నమస్కారం పెట్టు, అందరికీ నమస్కారం పెట్టుకొని సిక్కిరు బాబు, సిక్కిరు వెళ్ళి పైకి లే మామా.
అందరికీ నమస్కారం పెట్టుకున్నాము. ఇంకా పదం పదం కటకి వెళ్ళదు, నువ్వు పదమండి
మామా పెద్ద మామ, పెద్ద పెద్ద వాళ్ళకంటే నువ్వు ఆడుకురా, కొట్టు కొట్టు కాళ్ళకంటే నేను ఆడుకుని అంటా మామ.
చాలరా. అమ్మాయి గారు మీ అత్తమ్మ బంగారానికి పిలుచుకొని వస్తుందిలే.
నా ఫ్రెండ్షిప్ల కంట కొట్టు కొట్టు వయసు కంట మాట్లాడుకొని పట్టిలు రాసిన కొంతమంది ఉన్నారు, రాయకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆడే కథలో చదివిస్తామని చెప్పిండారు.
అందరూ ఇస్తారులేరా, ఇస్తారు కానీ పదం రండి.
వాట అట్టమ్మా ఊర్లో అమ్మాయి గారి కంట తీసుకొని ఇంకా మన నరసింహలో పది కేజీలు బియ్యం ఇప్పించామని చెప్పిండారు పంటండి.
యాల రబ్బయ్య ఇస్తారు ఇస్తాడులే, పద్దన్నే ఇస్తాడులే.
ఆ నరసింహలో పది కేజీలు బియ్యం ఇప్పించి ఇస్తాను అబ్బాయి.